నమస్తే అండి, కే సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
పద్నాలుగవ అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. విప్రుని పుత్రప్రాప్తి. గృత్న మద మహర్షిని చూచి జహ్నుముని ఇట్లనెను: మహర్షి, మాఘమాస వ్రతమును చేయుటచే మానవులకు జ్ఞానమోక్షములు కలుగునా? నా సందేహమును తీర్చుమని అడుగగా జహ్న మహర్షి ఇట్లనెను: జహ్నుముని వినుము, మాఘమాస వ్రతమును ఆచరించుటచే ప్రాణికి ఇహలోక సుఖములు పరలోక సుఖములు కలుగును, వారి కష్టములు తీరును. అందుచే సంతుష్టుడైన మానవుడి కను హరి ప్రీతికరములకు వ్రతములను ఆచరించి జ్ఞానియై సత్కర్మలను ఆచరించి ముక్తి నందును. అట్టి కథనొక దానిని చెప్పెదన వినుము అని ఇట్లు పలికెను. పూర్వము గంగా తీరమున బ్రాహ్మణుడొకడుండెను. అతడు వేద వేదాంగములను చదివినవాడు, ఉత్తమశీలుడు, ఆచారవంతుడు, నీతి దయా జ్ఞానము ఇంద్రియజయము కలిగినవాడు. అతని భార్య అను ఉత్తమురాలు. వారికి సంతానము లేదని లోటు తప్ప మరి దేనికి లోటు లేదు. పుత్రుడు లేరని విచారపడుచున్న బ్రాహ్మణుడు ఒకనాడు భార్యతో, గుణవంతుడైన పుత్రుడొకడు అయినను కనగా మన కలుగలేదు. అట్టి పుత్రుడొకడున్నను మన వంశమునకు మనకును సద్గతులు కలుగునాయని విచారపడెను. అప్పుడు ఆమె, నాథ, నీవు తగిన వారికి చేయలేదేమో, అందువలన మనకు సంతానం కలుగలేదనుకుందును అని సమాధానమిచ్చెను. అప్పుడు బ్రాహ్మణుడు, ప్రియా, దుష్కరమైన తపమును ఆచరించి అయినను శ్రీమన్నారాయణుని సంతుష్టిపరిచెదను, పుత్రవరమును కోరుదునని చెప్పెను. కష్టమైన నియమములను పాటించి నిశ్చలమైన తపము చేసి మృకండు మహాముని వలె ఉత్తమ పుత్ర వరమును కోరెదననియు పలికెను. ఆ దంపతులిద్దరును తపమాచరింపవలనని గంగా తీరమునకు పోయిరి. బ్రాహ్మణుడు అష్టాక్షరమును జపించుచు శ్రీహరిని మనసులో నిలుపుకొని తీవ్రమైన తపమును ఆచరించెను. కొంతకాలమునకు శ్రీమన్నారాయణమూర్తి ప్రత్యక్షమయ్యెను. అతడు నాలుగు చేతుల యందును శంఖమును చక్రమును గదను ధరించి ఉండెను. వనమాలను ధరించెను. పచ్చని పట్టుబట్టను గట్టెను. కౌస్తుభమణి మణిభూషణమును ధరించెను. అతని కిరీటము కోటి సూర్యుల కాంతితో నుండెను. శాంతభూషితమై ప్రసన్నత గల శ్రీహరి ముఖము మకర మండలముల కాంతితో మరింత శోభాయమానముగా నుండెను. నారద మహర్షి స్తుతించుచుండగా అప్సర అప్పర కాంతలు పా అప్సరకాంతులు పాటలు పాడుచుండగా లక్ష్మీ సమేతుడై గరుత్మంతునిపై నెక్కి ఆ బ్రాహ్మణునకు వరమీయవచ్చెను. తనను గమనింపగా తీవ్రమైన తపమున నిమగ్నుడైయున్న బ్రాహ్మణుని చూచి చిరునవ్వు నవ్వుచు, విప్రా, నేను మీకు వరమనీయ వచ్చితిని, నీ తపమునకు మెచ్చితిని అని పలికెను. శ్రీహరి ఇట్లు పలికినను ఆ బ్రాహ్మణుడు నిశ్చల చిత్తుడై బాహ్య జ్ఞానము లేని స్థితిలో నుండెను. ఇట్లు బ్రా బాహ్య ప్రపంచమును మరిచి నిశ్చల చిత్తంతో అతడు చేయు తపమును భగవంతుడగు శ్రీహరికి మరింత ప్రీతి కలిగిగా ప్రీతి కలిగించెను. అతనికెట్టి వరమైనను ఈయవలెనను నిశ్చయించెను. వాని మనస్సు బాహ్య ప్రపంచమునకు మరులునట్లు చేసెను. మనస్సు చెదరగా ఆ బ్రాహ్మణుడు కారణమేమని కనులు తెరిచెను. తన మనస్సులో నిలిచిన శ్రీమన్నారాయణుడే ఎదుట నిలిచియుండునట్లు గుర్తించెను. ప్రసన్నమూర్తిని చూచెను. ఆనంద పరవశుడైన అతడు శ్రీమన్నారాయణుని మూర్తినిట్లు స్తుతించెను. విప్రకృత విష్ణుస్తుతి. నమస్తే దేవదేవేశే నమస్తే భక్తవత్సల నమస్తే కరుణాంసే నమస్తే నంతవిక్రమ గోవిందాయ సురేశాయ అచ్యుతాయ వ్యయాయ చ కృష్ణాయ వాసుదేవాయ సర్వాధ్యక్షాయ సాక్షిణే లోకస్థాయి హృదస్థాయి అక్షరాత్మనే నమః. అనంతాయాదిబీజాయ ఆడ్యాఖిలరూపిణే యజ్ఞాయ యజ్ఞపతయే మాధవాయ మురారయే జలస్థాయ స్థలస్థాయ సర్వగాయ మలాత్మనే సచ్చిద్రూపాయ సౌమ్యాయ నమః సర్వాఘనాశినే నమః. కాలాయ కలయే కామితార్థప్రదాయ చ నమో దాంతాయ శాంతాయ విష్ణవే జిష్ణవే నమః. విశ్వేశాయ విశాలాయ వేదసే విశ్వవాసినే సూర్యాధ్యక్షాయ సిద్ధాయ శ్రీధరాయ నమో నమః. ఋషికేశాయ ధైర్యాయ నమస్తే మోక్షదాయినే పురుషోత్తమాయ పుణ్యాయ పద్మనాభాయ భాస్వతే అగ్రేసరాయ తూలాయ అగ్రేసరాయాత్మనే నమః. జనార్దనాయ జైత్రాయ జితామిత్రాయ జీవినే వేదవేద్యాయ విశ్వాయ నారసింహయతే నమః. జ్ఞానాయ జ్ఞానరూపాయ జ్ఞానదాయాఖిలాత్మనే ధురంధరాయ యధుర్యాయ ధరా ధరాధారాయ తే నమః. నారాయణాయ స యసర్వాయ రాక్షసానీకవైరిణే గుహ్యాయ గుహ్యపతయే గురవే గుణధారిణే కారుణ్యాయ శరణ్యాయ కాంతాయామృతమూర్తయే కేశవాయ నమస్తేస్తు నమో దామోదరాయ చ సంకర్షణాయ సర్వాయ నమస్త్రైలోక్యపాలినే భక్తప్రియాయ హరయే న నమః సర్వాతినాశనాయ నానాభేద విభేదాయ నానారూపధరాయ చ నమస్తే భగవన్ విష్ణో పాహి మాం కరుణాకర. శ్రీమన్నారాయణుని ప్రత్యక్షంగా చూసిన బ్రాహ్మణుడు భక్తితో ఆసువుగా చెప్పిన ఈ స్తోత్రము అందరూ చదువుట శ్రే శ్రేయస్కరము. జహ్నుముని ఆ బ్రాహ్మణుడు అష్టోత్తర శతనామములతో శ్రీహరిని స్తుతించి ఆనంద పరవశుడై నమస్కరించుచు నిలిచియుండెను. భగవంతుడు వరము కోరుకొమ్మనెను. శ్రీహరి మాటలను విని ఆ విప్రుడు, స్వామి, నీ పదములయందు నాకు నిశ్చలమైన భక్తి నిమ్ము. ఇహలోకమును పరలోకమున సద్గతికి కారణమైన పుత్ర సంతానమిచ్చి నాకు ముక్తి నొసగమని కోరెను. శ్రీహరి నీవు కోరి కోరినట్లే వరము నిచ్చితిని. నీవు చెప్పిన ఈ అష్టోత్తర శతనామ స్తోత్రమును చదివిన వారికి నేను శీఘ్రంగా ప్రసన్నుడు నగుదునని పలికి అంతర్ధానము పొందెను. బ్రాహ్మణుడు నష్ట ద్రవ్యలాభం నందిన వాని వలె, పోయిన సొమ్ము దొరికిన వాని వలె సంతసించు తన ఇంటికి చేరెను. కొంతకాలమునకు వాని భార్య గర్భవతి అయ్యెను. కుమారుడు కలిగెను. పుత్రుడు కలిగినందులకు ఆ బ్రాహ్మణుడు మిక్కిలి ఆనందించెను. కొంతకాలమునకు నారద మహర్షి వాని ఇంటికి వచ్చెను. బాలుని చూచి వీని ఆయురార్ధ ఆయురార్ధ ఆయు ఆయురార్ధయము పన్నెండు సంవత్సరములని చెప్పెను. తన దారిని తాను పోయెను. ఆ బ్రాహ్మణుడు నారదుని మాటలను తలుచుకుని విచారమగ్నుడయ్యెను. వాని భార్య బాలుని ఒడిలో కూర్చుండబెట్టుకుని వారిని మురుచు కన్నీరు కార్చుచు నిట్ట నిట్టూర్పులు విడుచుచుండెను. విచారవదనంతో ఆహారం తీసుకొనక విచారించుచుండెను. నాథ, నీవు తీవ్ర తపమనర్చి వరంగా నీ పుత్రుని పొందితివి. చంద్రుని వలె సంతసము కలి సంతసమును కలిగించు నీ కుమారుడు పన్నెండు సంవత్సరములు జీవించి విద్యాభ్యాసం చేయుచు మరణించును కదా. నేను ఈ పుత్రశోకమును ఎట్లు సహింపగలను? పుత్రశోకమును భరింపజాలను అని భర్తతో భర్తతో పలికెను. ఆ విప్రుడును భార్య మాటలు విని బాధపడుచు ఆమె ఓదార్ప నిశ్చయించెను. ఆమె ఊరడించుచు ఇట్లనెను, ప్రియా, దు దుఃఖింపకుము. దుఃఖము శరీరమును బాధించును. నీ దుఃఖమునకు తగిన కారణము లేదనుకొందును. మృత్యువు తప్పనిది అని ఎవరినీ విడువదు. మన పుత్రుడు పది పదమూడవ ఏట మృతి నందు నందునని ఇప్పుడు దుఃఖించుచుంటావా? నీకు నాకును ఎప్పటికైనాను మృత్యువు తప్పదు. మన పుత్రుడు మనం మరణించిన తరువాతనైనా మరణింపక తప్పదు కదా. మరి ఈ ముందు వెనుకలు వయస్సులకు కలదు గాని మృత్యువునకు లేదు. పండితుడైన వాడు సుఖదుఖములకు హర్షశోకములందు నుండు. కావున నీవును సో శోకింపకము. జరుగవలసినది జరుగక తప్పదు. అట్టిచో నీకు విచారమేలా? నీవు దుఃఖించినను నాకున్నదిగాక మానదు.
కా దుఃఖించినను కానున్నది కాక మానదు. అనగా నీ శోకము నిష్ప్రయోజనము. ప్రతి ప్రాణియు తాను చేసిన కర్మమును అనుసరించి జన్మించును, మరణించును. కనిపించినది నశింపగా నిలుచునా? కావున శోకింపకుము అని ఆమె నూరడించెను. మరియు నిరర్ధకమైన దుఃఖమును విడువము. శ్రీహరిని పూజించి పుత్రుని మరణ భయము పోగొట్టుదును. నీవు ధైర్యముగా నుండుము అని పలికి మరల గంగా తీరమును చేరి నియమనిష్టలతో శ్రీహరిని సర్వోపచారములతో పూజించుచుండెను. శ్రీహరి అష్టాక్షరీ మంత్రమును జపించెను. శ్రీహరి వారిని నిశ్చల భక్తికి ప్రీతి చెంది ప్రత్యక్షమయ్యెను. బ్రాహ్మణుడు శ్రీమన్నారాయణకు సాష్టాంగ నమస్కారం చేసి నిలిచియుండెను. నమస్తే అండి, ధన్యవాదములు.